Hello guys, welcome back to my channel. మీరు కూడా ఆన్లైన్లో డెలివరీస్ చేస్తున్నారా? అయితే మీకు ప్యాకింగ్ ఎలా చేయాలో అనేది తెలియడం లేదా? అయితే వీడియో చూసేయండి, మొత్తం నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్లీ నేను కూడా ఆన్లైన్లో డెలివరీస్ అనేవి చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. సో నేను పేజ్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు ఒక 2-3 ఆర్డర్స్ వచ్చినప్పుడు నేను ఏంటంటే అందరిలాగే నార్మల్గానే ప్యాకింగ్ చేశాను. అదేమైందంటే మనం డెలివరీ చేసేటప్పుడు మనం ఎంత కేర్ తీసుకొని ప్యాకింగ్ చేసినా సరే ఆ డెలివరీలో ఏదైనా జరగచ్చు. వాళ్ళు కరెక్ట్గా హ్యాండిల్ చేయకపోవడం, సమ్ అది విసిరేయడం, అలాంటివి చేయడం వల్ల నాకు ఒక 2-3 ఆర్డర్స్ వరకు డ్యామేజెస్ అనేవి వచ్చాయి. జనరల్గా నేను డెలివరీ చేసేవి ఏంటంటే cooking pots, అలాగే మనకి వినాయకుడి బొమ్మలు తయారు చేసుకుంటారు కదా అచ్చులు అవి, అలాగే పిగ్గీ బ్యాంక్స్ తయారు చేస్తారు కదా, మనం మనీ ఏదైతే దాచుకుంటామో అవి ఆ దాచుకునేవి మనం అచ్చులు అనేవి తయారు చేసి అవి కూడా ఆన్లైన్లో డెలివరీ చేస్తూ ఉంటాను. సో ఇవి నేను డెలివరీ చేసేటప్పుడు సో అందరిలాగే నేను కూడా ప్యాకింగ్ అనేది చేసి డెలివరీ చేశాను. ఇలా డెలివరీ చేసేటప్పుడు నాకు కూడా ఒక 2-3 ఆర్డర్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయి. తర్వాత నేను కూడా కొంచెం డిస్కరేజ్ అయ్యి అసలు ఎందుకు ఇలా డ్యామేజ్ అయిపోతున్నాయి, మనీ లాస్ అయిపోతుంది, అలాగే టైం కూడా వేస్ట్ అవుతుంది, అటువైపు కస్టమరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇలా కాదని చెప్పి నేను కూడా కొంత ఆన్లైన్లో వీడియోస్ అవి చూసి కొంచెం కేర్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు నేను ఏ విధంగా అయితే ప్యాక్ చేశాను. నేనైతే ప్యాకింగ్ కోసం 2 మెటీరియల్స్ అనేవి వాడతాను. ఒకటి ఏంటంటే గడ్డి. ఆ గడ్డి అనేది మనకు నార్మల్గా మనకి పొలాల్లో వాటిల్లో దొరుకుతుంది. ఇన్ కేస్ సిటీస్లో ఉన్న వాళ్ళైతే అది దగ్గరలో ఎవరైతే మనకి ఈ గడ్డి అమ్మే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుండి తక్కువ రేటుకి మనం బై చేసుకొని ఈ ప్యాకింగ్ అనేది యూస్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు నేను బబుల్ కవర్స్ అనేవి యూస్ చేస్తాను. ఇది కూడా మనకు మార్కెట్లో చీప్గానే దొరుకుతుంది. అంటే ఇదేంటంటే మనకి చిన్న చిన్న ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. అంటే తక్కువ బడ్జెట్కే ఇవి దొరుకుతాయి. సో నేను ఎలా అంటే ప్యాక్ చేస్తాను, ముందు ఆ గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డిని తీసుకొని మనకి ఏ ప్రోడక్ట్ అయితే మనం డెలివరీ చేయాలనుకుంటున్నామో ఆ ప్రోడక్ట్కి కంప్లీట్గా రోల్ చేసేస్తాను. అంటే ఆ ప్రోడక్ట్ అసలు మనకి బయటికి కనిపించకుండా కంప్లీట్గా ఆ గడ్డితో దాన్ని కవర్ చేసేసి దాని మీద మనకి ఈ బబుల్ కవర్ ఏదైతే ఉందో ఈ బబుల్ కవర్ని మనం ఒక 2 లేయర్స్ కింద దానికి రోల్ చేస్తామన్నమాట. ఇలా రోల్ చేసి మనకి ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్యాకింగ్ ప్లాస్టర్, ఆ ప్లాస్టర్ అనేది మనం ఎక్కడ గ్యాప్ లేకుండా ఆ కవర్కి మనం టేప్ చేసేస్తాము. సో తర్వాత దీన్ని మనం ఈ మనకి బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో మనం ఈ కంప్లీట్గా ఏదైతే ప్యాక్ చేసి రెడీ చేసుకున్నామో అది మనం కింద ఆ బాక్స్లో కొంచెం గడ్డి వేయాలి ఒక లేయర్ లాగా. దాని మీద ఈ ప్యాక్ చేసిన పెట్టామనుకోండి మనకు సేఫ్గా ఉంటాయి. అంటే ప్రోడక్ట్కి గడ్డి పెట్టాలి అండ్ యాజ్ వెల్ యాజ్ ఆ బాక్స్లో కూడా గడ్డి అనేది ఒక 1 లేయర్ లాగా వేస్తే మనకి సేఫ్గా ఉంటుంది అనమాట. ఇన్ కేస్ వాళ్ళు ఆ ప్రోడక్ట్ని ఆ బాక్స్తో వాళ్ళు విసిరేసినా సరే మనకు కొంచెం డేరింగ్గా ఉంటుంది అనమాట.
సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఒక 90% మనకి ప్రోడక్ట్ డ్యామేజ్ అవ్వకపోవచ్చు. అంటే 100% అవ్వదని నేను గ్యారంటీ ఇవ్వను, 90% అయితే ఖచ్చితంగా అవ్వదు. 10% అది మనం చెప్పలేం. వాళ్ళు ఇంకా దారుణంగా హ్యాండిల్ చేసి మరీ విసిరేసి దాని మీద ఏవైనా వెయిట్లు పెట్టేసి అలా చేస్తే అది ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. అది మన లక్క బట్టి ఆధారపడి ఉంటుంది, అటువైపు కస్టమర్ లక్క బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మోస్ట్లీ ఒక 90% ఛాన్సెస్ అనేవి డ్యామేజ్ అవ్వకపోవడానికి ఉంటుంది అన్నమాట. సో మీరు కూడా ఆన్లైన్లో డెలివరీస్ చేస్తే ఈ విధంగా ప్యాక్ చేయడానికి ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చింది అనేది మీకు తెలుస్తుంది కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఆర్డర్ అయితే రావులపాలెం నుండి ఒక అన్నయ్య ఆర్డర్ చేసుకున్నారు. సో అక్కడికి ఈ ఆర్డర్ అనేది చాలా సేఫ్గా డెలివరీ అయ్యింది, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా. మొత్తం ఈ అన్నయ్య మొత్తం 3 అచ్చులు అనేవి ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో ఆ 3 కూడా చాలా సేఫ్గా వెళ్ళిపోయాయి. ఒకటి ఏంటంటే 2 అడుగుల అచ్చు ఒకటి పెద్దది, అండ్ మిగతా 2 కూడా 9 ఇంచీల అచ్చులు. మొత్తం ఈ 3 అచ్చులు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా చాలా సేఫ్గా వెళ్ళింది. సేఫ్గా వెళ్ళిందంటే రీజన్ ఏంటంటే నేను ఆ ప్యాకింగ్లో తీసుకోవాల్సిన కేరింగ్ వల్ల చాలా సేఫ్గా వెళ్ళింది. అది నా లక్ అండ్ కస్టమర్ లక్ కూడా. అండ్ మీకు కూడా ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ అనేవి మీకు డెలివరీ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబరు అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా నేను అనేది పెడతాను. మీరు త్రూ ఆ నెంబర్ ద్వారా కానీ లేదా ఆ పేజ్ ద్వారా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. So thanks for watching once again. నా పేజ్ని ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ man of potter. Thank you.